అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ఎల్లంపేట యూనిట్లో ఎంబ్రామ్ గ్రామంలో ఐసీఆర్పిగా పనిచేస్తాను. నా పేరు బొంగు పూర్ణారావు. గత సంవత్సరం 18 రకాల PMDS విత్తనాలు వేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈవీఎస్ సారు ఆదేశాల మేరకు 25 కేజీలు విత్తనాలు, 30 రకాల విత్తనాలు సమకూర్చుకొని ఈ PMDS అనేది కిట్గా తయారు చేసుకోవడానికి మేము విత్తనాలు సమకూర్చుకున్నాం. మొక్కజొన్న 2 కేజీలు, రాగులు కేజీ, కందులు 2 కేజీలు, పెసలు 2 కేజీలు, ఉలవలు 2 కేజీలు, బొబ్బర్లు 2 కేజీలు, శనగలు అర కేజీ, మినుములు 2 కేజీలు, అలాగే నూనె జాతి నువ్వులు 400 గ్రాములు, వేరుశనగ 400 గ్రాములు, ఆమదం 100 గ్రాములు, అలాగే పచ్చిరొడ్డ జీలుగా 2 కేజీలు, కట్టిజొన్నమ 2 కేజీలు, అలాగే కూరగాయలు బెండ 200 గ్రాములు, గోరుచిక్కుడు 100 గ్రాములు, అలాగే తీగజాతి బీర 60 గ్రాములు, దోస, కాకర, ఆనప, అలాగే ఆకుకూరలు తోటకూర, గోంగూర, దుంపజాతి ముల్లంగి, కొత్తిమీరి, ఆవాలు, నల్లొలవలు, సుక్కకూర, మెంతుకూర, జునుములు, పాలకూర. అలాగే 30 రకాల జాతులు 25 కేజీలకి మేము సెట్ చేసుకోవడం జరిగింది. ధన్యవాదములు.